నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు సాయంత్రానికి కువైట్లో ఒక దినారు 269 రూపాయల 32 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 713 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 130 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 260 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 390 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 520 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 650 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 371 దినారు 300 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక దినారు 268 రూపాయల 10 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి రూపాయి 22 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక దినారు 269 రూపాయల 32 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.